అందరికీ నమస్తే అండి. క్రికెట్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి, క్రికెట్ను బాగా ఆటను ఆస్వాదించే వాళ్ళకి, అభిమానించే వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా ఒక టీం అంటే అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఒక టీం. ఒక టీంని వ్యతిరేకించవచ్చు, మరో టీంని అభిమానించవచ్చు. కానీ ఒక టీం విషయంలో మాత్రం పర్టికులర్గా అందరూ మెచ్చే టీం south africa. ఇది నేను చెప్తే మీకు కూడా అనిపించవచ్చు, ఎందుకంటే ఆ టీం ఎటువంటి కాంట్రవర్సీస్ ఉండవు. ఆస్ట్రేలియా వాళ్ళలాగా స్లెడ్జింగ్లు ఉండవు, పాకిస్తాన్ వాళ్ళలాగా ఈ పనికిమాలిన ఆటలు నిలకడలు ఏమీ ఉండదు, లేదా ఇంకా ఎటువంటి అంటే వివాదాలు, గొడవలు, గ్రౌండ్లో డిసిప్లైను, ఫెయిర్ ప్లే అవన్నీ కూడా south africaకు ఉంటాయి. పైగా టాలెంటెడ్ క్రికెటర్స్. 1991లో వాళ్ళు first time international one day cricket ఆడారు. ఆ తర్వాత టెస్ట్లు వన్డేలు ఆడుతూనే ఉన్నారు. అప్పటి నుంచి టాలెంటెడ్ క్రికెటర్స్, బౌలింగ్లో కావచ్చు, బ్యాటింగ్లో కావచ్చు, ఫీల్డింగ్లో అంటే వరల్డ్ టాప్ ఫీల్డర్ అంటే అప్పట్లో Jonty Rhodes, South Africa. Best bowlers ఆ దేశం నుంచే ఎక్కువ మంది వచ్చారు. అలెన్ డొనాల్డ్ కావచ్చు, షాన్ పోలాక్ కానీ, డేల్ స్టెయిన్ కానీ, రబాడా, ముఖే అంతిని వీళ్ళందరూ కూడా. అలాగే బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ ఆల్రౌండర్స్ విషయానికి వస్తే జాక్ కలిస్ సుదీర్ఘకాలం ఆయన ఆల్రౌండర్గా, బెస్ట్ ఆల్రౌండర్గా ఉన్నాడు జాక్ కలిస్. అలాగే బెస్ట్ బ్యాట్స్మెన్స్లో కూడా హషీమ్ ఆమ్లా ఒక 5 ఏళ్ల కిందటి వరకు స్టార్ బ్యాట్స్మెన్. ఈవెన్ మొదటి నుంచి కూడా హ్యాన్సీ క్రానే కావచ్చు, అండ్ హెర్షలీ గిబ్స్ కావచ్చు, Graeme Smith, Lance Klusener, AB de Villiers, de Kock, du Plessis, ఇలా చాలామంది. అంటే ఆ టాలెంటెడ్ క్రికెటర్స్కి south africa పెట్టింది పేరు. డిసిప్లైన్ క్రికెట్, వివాదాలు లేని క్రికెట్, ఫెయిర్ ప్లే క్రికెట్. కానీ వీళ్ళకి మొదటి నుంచి కూడా ఒక దురదృష్టం వెక్కిరిస్తోంది. వీళ్ళు ఒక్క icc trophy కూడా గెలుచుకోలేకపోవడానికి కారణం టాలెంట్ లేక కాదు, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో దురదృష్టం వెక్కిరిస్తుంది. ఉదాహరణకు వీళ్ళు 1991లో first time international one day ఆడారు. 1992 వరల్డ్ కప్ని వీళ్ళు బాగా ఆడుకుంటూ వచ్చారు గ్రూప్ దశలో. సెమీఫైనల్ కూడా గెలిచే వాళ్ళే. సెమీఫైనల్ ఇంగ్లాండ్కి వీళ్ళకి జరిగిందండి. జరిగినప్పుడు 13 బాల్స్కి 22 రన్స్ కొట్టాలి. ఆ టైంలో వర్షం పడింది. వర్షం ఒక గంట తర్వాత వర్షం తగ్గింది, మళ్ళీ ప్లే స్టార్ట్ అయింది. డక్వర్త్ లూయిస్ ప్రకారం ఒక బాల్కి 22 కొట్టాలి అని వచ్చింది. అది ఇంపాసిబుల్, ఎలా చూసినా ఇంపాసిబుల్. దాంతో south africa ఓడిపోయింది. అదే వర్షం పడకుండా ఉంటే, డక్వర్త్ లూయిస్ ప్రకారం కాకుండా ఉంటే 13 బాల్కి 22 కొట్టడం పెద్ద కష్టమేమి కాదు, ఫైనల్కి వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఎలా ఉండేదో.
అలాగే 1996లో పెద్దగా ప్రభావం చూపించలేదు. 1999 కప్లో సెమీస్కి వెళ్ళారు, మళ్ళీ ఆస్ట్రేలియా చేతుల్లో ఓడిపోయారు. ఆ మ్యాచ్లో కూడా టై అయింది. ఆ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాకి south africa మధ్య మ్యాచ్లో టై అయింది. ఇప్పటికి గ్రూప్ స్టేజ్లో ఆస్ట్రేలియా టాప్లో ఉండడం, పాయింట్లు ఎక్కువగా ఉండడంతో ఆస్ట్రేలియా ఫైనల్కి వెళ్ళింది, south africa ఇంటికి వెళ్ళిపోయింది. అలాగే 2003 వరల్డ్ కప్లో కూడా south africa వాళ్ళు మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. కానీ ఒక చిన్న లెక్క తేడా వలన వర్షం పడింది. శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో, సూపర్ 6 మ్యాచ్లో వర్షం పడింది. వీళ్ళు 230 కొడితే మ్యాచ్ గెలిచినట్టే. కానీ వీళ్ళ క్యాలిక్యులేషన్స్లో తేడా వచ్చి 229 కొట్టారు. ఆ టైంకి వర్షం పడింది. అంటే వీళ్ళకి ముందుగానే వాతావరణం తేడా ఉండటంతో ఈ టీమ్స్ ముందుగానే మాట్లాడుకుంటారు, ఇదిగో పలానా టైంకి వర్షం పడే అవకాశం ఉంది, వర్షం పడే టైంకి మనం ఇన్ని రన్స్ చేస్తే సేఫ్లో ఉంటాము అని ముందుగానే క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. అలాగే ఈ టీం అలా క్యాలిక్యులేషన్స్ చేసుకొని 230 కొట్టాల్సింది 229 కొట్టారు. నిజానికి కాస్త ఒక అంతకుముందు ఓవర్లు ఇంకొక 1-2 రన్స్ ఈజీ కొట్టొచ్చంట, కొట్టే అవకాశం ఉన్నప్పటికీ వీళ్ళు క్యాలిక్యులేషన్స్ రాంగ్ వలన 229 కొడితే చాలు అనుకోవడం వలన మిస్ అయింది, లేకపోతే వీళ్ళు గెలిచేవాళ్ళు. దీంతో ఆ టీం కెప్టెన్గా ఉన్న షాన్ పోలాక్ అప్పుడు కెప్టెన్గా రిజైన్ చేశారు. అది జరిగింది 2003 వరల్డ్ కప్లో అలా జరిగింది. ఆ తర్వాత కూడా 2007 వరల్డ్ కప్లో సెమీఫైనల్కి వెళ్ళారు, ఆస్ట్రేలియాతో ఓడిపోయారు. 2011లో క్వార్టర్ ఫైనల్కి వెళ్ళారు, ఓడిపోయారు. 2015లో సెమీఫైనల్కి వెళ్ళి న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయారు. 2023 వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా చేతిలో సెమీస్లో ఓడిపోయారు. అంటే మీరు చూడండి, 92లో సెమీస్, 99లో సెమీఫైనల్, 2007 సెమీఫైనల్, 2015 సెమీఫైనల్, 2023 సెమీఫైనల్. ఇన్ని వరల్డ్ కప్స్లో 5 సార్లు సెమీఫైనల్కి వచ్చి వెళ్ళలేకపోయారు ఫైనల్కి. కేవలం ఒక 3 సార్లు దురదృష్టం వెక్కిరించింది. ఈవెన్ 2020 కప్స్లో వాళ్ళది అదే పరిస్థితి. చివరికి ఇప్పుడు టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా వీళ్ళు గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అనే టెన్షన్. గెలవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా బెస్ట్ టెస్ట్ క్రికెట్ ఆడుతోంది South Africa team. India, Australia, New Zealand, England and South Africa, ఈ 5 టీంలు కూడా లాస్ట్ 10 ఇయర్స్ నుంచి బెస్ట్ టెస్ట్ క్రికెట్ ఆడుతున్నాయి. అయితే టాప్ 2లో ఇండియా, ఆస్ట్రేలియా ఉండేవి. గత రెండు అంటే 2023, 2021 ఆ టైంలో ఆస్ట్రేలియాకి ఇండియాకి మధ్య టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ జరిగింది, ఆస్ట్రేలియా కొట్టేసింది. సో కానీ టీమ్స్ విన్నింగ్ రేట్కి వచ్చేసరికి మోర్ దాన్ 66%తో సౌత్ ఆఫ్రికానే టాప్లో ఉంది పాయింట్ల టేబుల్లో. సో చివరికి ఇప్పుడు 2025 ఛాంపియన్షిప్లో మాత్రం south africa ఫైనల్కి రావడం, ఆస్ట్రేలియాతో కొట్టడం. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా వాళ్ళు 212 కొడితే south africa 138కి ఆల్అవుట్ అయ్యారు. అయ్యో వీళ్ళు మళ్ళీ ఓడిపోతారేమో, అని వరల్డ్లో ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రకంగా భయపడ్డారు. కాస్త south africa గెలిస్తే బాగుంటుంది, అట్లీస్ట్ వాళ్ళకు ఒక్క ట్రోఫీ అయినా icc trophy అయినా వాళ్ళకి వెళ్తే బాగుంటుంది అని చాలామంది కోరుకున్నారు. ఆస్ట్రేలియా టీం పట్ల ఆస్ట్రేలియన్స్కి మాత్రమే అభిమానం ఉంటుంది, ఇతర దేశాలకు వ్యతిరేకత ఉంటుంది. కానీ south africa team పట్ల not only south Africa, ఇతర చాలా దేశస్తులకు అభిమానం ఉంటుంది south africa అంటే. ఎందుకంటే వాళ్ళ డిసిప్లిన్ ప్లే అలా ఉంటుంది, టాలెంట్ అలా ఉంటుంది అనమాట. మంచి మంచి క్రికెటర్స్ ఉన్నారు కాబట్టి. సో ఈ మ్యాచ్ ఖచ్చితంగా south africa గెలిస్తే బాగుంటుందని కోరుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో 138 ఆల్అవుట్ అవ్వడంతో ఇంకా కష్టమే అనుకున్నారు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా వాళ్ళు 207 ఎంతో కొట్టారు. ఓవరాల్గా టార్గెట్ ఏమో 282 వచ్చింది. కొడతారా లేదా? ఫోర్త్ ఇన్నింగ్స్ ఆల్రెడీ బౌలర్లకు అనుకూలిస్తుంది పిచ్, బ్యాట్స్మెన్ చూస్తే అంతగా ఫామ్లో లేరు. ఆ దశలో కెప్టెన్ బవోమా కావచ్చు అండ్ మార్క్రమ్ వీళ్ళిద్దరూ కూడా మంచి పార్ట్నర్షిప్ ఇచ్చారు. Markram century and Bavuma 64. So అతను కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు, ఇతను సెంచరీ చేశాడు. దాంతో టీం సునాయాసంగా గెలిచింది. 5 వికెట్లు మిగిలి ఉండగానే రన్స్ని చేజ్ చేసి first time South Africa test ఛాంపియన్గా అవతరించి ఒక icc ట్రోఫీని వాళ్ళ దేశానికి సగర్వంగా తీసుకువెళ్ళింది. దీనిలో ఎంతో నాటకీయత, ఎన్నో ఎమోషన్స్. ఇతర దేశాలు ఇండియానో ఆస్ట్రేలియానో గెలిస్తే అంత ఎమోషన్స్ ఉంటాయో లేదో తెలియదు, కానీ south africa గెలవడం పట్ల ప్రపంచ క్రికెట్ అభిమానులు అందరూ కూడా కొంతవరకు ఎమోషనల్గానే ఫీల్ అవుతున్నారు. చూడండి, ఐపీఎల్ కప్పు ఆర్సీబీ గెలిచినప్పుడు ఎలా ఉంది? దాదాపుగా ఇన్ని 18 కప్పులు ఆర్సీబీ గెలవలేకపోయారు. అందులో కూడా మంచి టాలెంటెడ్ క్రికెటర్స్, ఏబీ డివిలియర్స్ లాంటి వాళ్ళు, క్రిస్ గేల్ లాంటి వాళ్ళు, విరాట్ కోహ్లీ లాంటి టాలెంటెడ్ క్రికెటర్స్ ఉన్నప్పటికీ ఆర్సీబీ ఎప్పుడు కూడా కప్పు గెలవలేదు. అందుకు 18 సంవత్సరాల తర్వాత తొలిసారి ఐపీఎల్ కప్పు గెలవడంతో విపరీతమైన ఎమోషన్స్, దేశవ్యాప్తంగా ఇతర టీంల అభిమానులు కూడా సంబరం చేసుకున్నారు. Same South Africa world test championship గెలిచిన తర్వాత కూడా కేవలం సౌత్ ఆఫ్రికాలోనే కాకుండా ఇతర దేశాల క్రికెట్ అభిమానులు కూడా కొంత పాజిటివ్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. దానికి కారణం ఏంటంటే ఆ టీం మీద కొంత సింపతి ఉంది, ప్లస్ ఆ టీం మీద ఉన్న పాజిటివ్ ఒపీనియన్ ఉంది. వాళ్ళ ఆట బాగుంటుంది, వాళ్ళు టాలెంటెడ్ క్రికెటర్స్, డిసిప్లిన్గా ఉంటారు, వరల్డ్ క్రికెట్ని శాసించే స్థాయిలో చాలామంది మంచి క్రికెట్ ఆడారు. సో అందుకే south africa team అన్ని విధాలా కూడా ఈ కప్పు గెలవడానికి 100కి 100% ఎలిజిబుల్ ఉంది అని చెప్పుకోవచ్చు. Thank you.